మన భారతదేశంలో మన పాకిస్తాన్ చేసే దుశ్చర్యలకి మన ఇండియా చేసే ఈ యుద్ధంలో మన అందరం కూడా, మన ప్రజలందరూ కూడా, మన దే భారతదేశ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి, జనానికి ఏ రకమైన ఇబ్బందులు కలగకుండా ఉండాలని చెప్పేసి మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మరియు మన ఉంగుటూరు శాసనసభ్యులు మన పత్సమట్ల ధర్మరాజు గారు ఆదేశాలతో ఈ రోజున మన నిడమర్రు మండ నిడమర్రు మండలం నిడమర్రు గ్రామంలో కొల్లేటి తిరుమల Sri Bala Venkateswara Swamy ఆలయంలో మన అందరం కూడా దేశ ప్రజలందరూ బాగుండాలని చెప్పేసి, ఎవరికి ఏ ఇబ్బందులు కలగకుండా, యుద్ధం అంతా కూడా ఎవరికి ప్రజలకి ఎవరికి కూడా హాని కూడా కలగకుండా ఉండాలని చెప్పేసి, మన అందరం కూడా ధైర్యంగా ఉండాలని చెప్పేసి మన బాల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, అలాగే మొత్తం అందరి దేవుళ్ళ ఆశీస్సులు కావాలని ఈ రోజున మన నియోజకవర్గ శాసనసభ్యులు పత్సమట్ల ధర్మరాజు గారి మీద ఆదేశాల మేరకు మనం ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.